ఈ అందమైన అమ్మాయిని కాలేజీ కుర్రలు ఏడిపించడం జరుగుతుంది. మరి ఎలాంటి దుర్మార్గులు ఎదురించడానికి ఓ లెజెండ్ వస్తుంది. ఓతడే ఓతడే, అడుగు అడుగు, ఓతడే ఒక లెజెండ్.
స్వప్న, నేను నీ చెంతున్నంత వరకు ఈ బుసాపురం గ్రామంలో ఏ ఒక్కడు నీ ఒంటి మీద చేయలేడు స్వప్న. స్వప్న, మన పెళ్లికి అన్ని ఏర్పాట్లు రెడీ చేసి వచ్చాను, వెళ్దాం పద.
ఈ అందమైన ప్రేమ జంట ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి సిద్ధమవుతుంది. ఆ పెళ్లి ఎంత అద్భుతంగా ఉంటుందో చూద్దాం. ఆ, ఓకే. ప్రేమ జంట పెళ్లి దాకా వస్తుంది.
కౌశికే
ఆ పెళ్లి ఎంత అద్భుతంగా జరుగుతుందో ఇప్పుడు చూద్దాం.
విశోకా కౌశికే కంటకే విచిత్రకా వశిష్ఠ ప్రవరా కాశ్యపీ సరయూ సర్వపాపః కుశావతే ఫల్గునే కరుతోజా పుణ్యతా ప్రణీతా జనేక పుణ్యనదే పవిత్రతే. అయోధ్యా మధురా మాయా కాశీ కాంచీ అవంతికా పురీ ద్వారావత్యాది పుణ్యపదే విరాజతే. సగర గుల్మల స్వామి పుష్కరత్రేసేత శేషాచల శ్రీశైల కైలాసాదీనాముపరి భూమధ్యరేఖాయు పూర్వదిగ్భాగే విందస్య దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురు చరణారవింద సన్నిధౌ వివిధ సురతరు క్రీడా విరాజమాన దశ దిశా బహుళ పరిమళ.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతం.
నా జీవితానికి ఆధారము అయి నిన్ను అల్లింది ఈ దారము. నీ మెడను వాలు ఈ మాంగళ్యము నా శాంతి సౌఖ్యముల సంకేతము. ఈ సూత్రముతో నీవు చిరకాలము వర్ధిల్లితే నాకు అది క్షేమము.
అదిగో అయ్యగారు చూడండి ఎంత అద్భుతంగా అరుంధతి నక్షత్రాన్ని ఎట్లా చూపిస్తున్నాడు. ఏమండి ప్రదీప్ గారు, అమ్మాయికి కనబడింది ఒకసారి అడగండి అయ్యా. కనబడే ఉంటుందిలే పాపం, చిరునవ్వు నవ్వుతుందిగా. అయ్యా ప్రదీప్ గారు, గురువు గారికి దక్షిణ గట్టి పెట్టండి అయ్యా. పెళ్లి చేసిన పంతులు గారికి గట్టిగా దక్షిణ ఇవ్వాలి.
ప్రతి క్షణము నా కళ్ళలో నిలిచే నీ రూపం, బ్రతుకులో అడుగడుగున పడితే నీ స్నేహం, ఊపిరే నీవుగా ప్రాణమే నీదిగా పది కాలాలు ఉంటాను నీ ప్రేమ సాక్షిగా తెలుసా మనసా ఇది నాటి అనుబంధం.
ఈ జంట అందమైన ప్రేమ జంట నుండి పెళ్లి చేసుకునేదాకా వెళ్ళింది. ఇప్పుడు పెళ్లి చేసుకొని శోభనం వరకు వెళ్ళింది. ఈ అద్భుతమైన సన్నివేశాన్ని మనం అందరం చూడాలి.
తొలినాటి రాత్రి చలి తీరిపోయే వేళ, ఒడిలో నా చలి సొగసార మూసే వేళ, గిలిగింత గీతాలెన్నో అలలు కదిపినవి అందాలలో.
తొలినాటి రాత్రి చలి తీరిపోయే వేళ, శ్రీవారి అల్లరి శృతి మించిపోయే వేళ, పులకింత రాగాలెన్నో కురులు విరిసినవి కౌగిళ్ళలో.
తొలినాటి రాత్రి
చలి తీరిపోయే వేళ,
సోగ కనులే మోగ కళ వేట గుసగుసలాడేయదా,
వీడు అడిగి తీని పిరవి తీపి వలపులు తోడయ్యగా,
వయసుతో పరిచయం జరిగిన పలకరి పరిమళం దోచుకున్న వేళ నీలో ఎన్ని అందాలో.
గాఢమైన కౌగిలింత ఎన్ని బంధాలు.
ఆయుకు ఎరుగనిది రాహిరి
తొలినాటి రాత్రి చలి తీరిపోయే వేళ,
ఒడిలోన నా చెలి సొగసార మూసే వేళ.
వాలు జడల పూల గొడవ వీడి తడిమిను వేధించగా,
పాల మెడలు లేత ఎరవ ప్రేమ జతులై స్పందించగా,
జరగని ప్రతిదినం జరగక తప్పదు లాంఛనం, రేగుతున్న ఏడు నీలో జోల పాడాలో.
ముందుగాన జోలలింక వేచుకోవాలి.
చాలు సరసమిక సందిళ్ళలో
తొలినాటి రాత్రి తను తీరిపోయే వేళ,
శ్రీవారి అల్లరి శృతి మించిపోయే వేళ,
గిలిగింత గీతాలెన్నో అయలు కదిపినవి అందాలను.
తొలినాటి రాత్రి చలి తీరిపోయే వేళ.
ఒడిలోన నా చెలి సొగసారబోసే వేళ.